కొద్దిసేపటి క్రితం మాట్లాడుతూ ఈ ఘటనలో పూర్తి వైఫల్యం టీటీడీ ఈవోది, అడిషనల్ ఈవోది, బాధ్యత తీసుకోవాలంటూ కూడా pawan kalyan గారు చెప్పడం జరిగింది.
ఓకే, నేను డెప్త్కి వెళ్ళాను, డీటెయిల్కి వెళ్ళాను, then I have taken decisions. అందుకని ఈఓకు చెప్తున్నా, జాయింట్ ఈఓకి చెప్తున్నా, చైర్మన్కి చెప్తున్నా, మీరు కలిసి బాధ్యతగా ఉండాలని క్లియర్గా డైరెక్షన్ ఇస్తున్నా. I'm very clear on that.
Sir, అంటే సమన్వయం లేకపోవడమే ఈ ఘటనకు ప్రధాన కారణం అనేది వస్తున్నటువంటి విమర్శలు సార్. అంటే పోలీసులకు కావచ్చు, టీటీడీకి కావచ్చు.
No, what I'm saying, మీరు చెప్పినట్టన్నీ కూడా feedback I'm taking. Utmost efficient way which is right the path according to my conscience, I'm taking decisions.
Sir, uh, apart from the judicial inquiry, uh, will it be wise to uh, organize a Dharmika Sadas and uh, seek the opinions of all stakeholders to restore the sanctity of the temple?
Sanctity of the temple టెంపుల్లో జరగలేదు ఇది.
No, not this incident, sir. Overall other aspects.
No, overall other aspects, all stakeholders యొక్క అభిప్రాయాలు తీసుకొని ఏది బెటర్ వే దాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈవెన్ if necessary ప్రజల అభిప్రాయాలు కూడా తీసుకొని ఆన్లైన్లో ఎంత ఇవ్వాలి, ఆఫ్లైన్ ఎంత ఇవ్వాలి, వైకుంఠ ఏకాదశి సమయంలో ఎన్ని టికెట్లు ఇస్తే బాగుంటుంది వాళ్ళకు ఆన్లైన్లో. ఇప్పుడు కొంతమంది అడిగారు మీరు ఆన్లైన్లో ఇవ్వాలని, కొంతమంది అన్నారు మీరు ఆన్లైన్లో ఇస్తే మేము ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వస్తున్నాం, మాకు రాకపోవచ్చు, అవసరమైతే మూడు రోజులు ఇక్కడే ఉంటాం, కానీ వెంకటేశ్వర స్వామి దర్శనం మేము వైకుంఠ ఏకాదశి రోజున చేసుకోవడం మాకు సాంప్రదాయంగా వచ్చిందని అడిగే వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ కూడా మనోభావాలు పెట్టుకుని ఏది బెస్ట్ వే హైబ్రిడ్ మోడల్లో వర్కౌట్ చేద్దాం. ఇప్పుడు మీకు ఆధార్ ఉంది, ఆధార్ వచ్చినాక ఒకసారి రికార్డ్ చేసేస్తే టెక్నాలజీలో నేరుగా మీ ఫేషియల్ రికగ్నిషన్ చూసి లోపల పంపించే పరిస్థితి వస్తుంది, ఫుల్ ప్రూఫ్. అప్పుడు మీరు చెప్పినట్టు ఈ టికెట్లు ఎవరంటే వాళ్ళు రావడం అది కూడా స్కోప్ ఉండదు, పిల్ఫరేజ్ అనే మాట ఉండదు, ఫుల్ ప్రూఫ్ సిస్టమ్ వచ్చేస్తుంది. Will establish everything.
రెండు లక్షల మందికి కొండ మీద లైన్లు పెట్టుకొని తిరుపతిలో ఇవ్వడం అనేది పెద్ద wrong స్టెప్గా చెప్తున్నారు.
Sir, eighteen crores only queue line, sir.
అదే మరి నేనేమంటానంటే మీకు గతంలో
eighteen crores, eighteen crores.
నాలుగైదు సంవత్సరాల్లో జరిగినటువంటి విషయాలన్నీ వన్ బై వన్ కరెక్ట్ చేసుకుంటూ వస్తున్నాం.
పైన entrance.
ప్రసాదాల దగ్గర నుంచి, అన్నదానం దగ్గర నుంచి, ఇంకా కాటేజ్ దగ్గర నుంచి, ఒకవేళ మాలో మా మా వాళ్ళకు కూడా కెపాసిటీస్ ఇంకా పెంచుకోవాల్సిన అవసరం ఉంటే పెంచుకోవాలి టు డెలివర్ ప్రాపర్లీ. ఇప్పుడు తిరుమలరావుకో, బిఆర్ నాయుడుకో, ఇంకొకరికో ఈ జాబ్ చేయలే వాళ్ళు. Be clear, they are వాళ్ళ ఎగ్జిక్యూటివ్స్. ఈయన ఒక చైర్మన్గా వచ్చాడు ప్రొఫెషనల్గా, ఆయన కూడా వేరే ఆర్గనైజేషన్ రన్ చేయండొచ్చు. ఈ ఆర్గనైజేషన్ ప్రత్యేకత ఉంది, ఈ ఆర్గనైజేషన్ డిఫరెంట్ డైమెన్షన్స్ ఉన్నాయి, పబ్లిక్ సెంటిమెంట్స్ ఉన్నాయి, పబ్లిక్ are involve, మనోభావాలు ఉన్నాయి. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది. Will do it.
Sir, recently Parakamani scam was unearthed. Uh, ఎన్ని రోజులు జరిగింది ఏమనేది కూడా తెలియదు. And but the scam was unearthed and finally it was disposed before a Lok Adalat. Lots of cases are there. Vigilance enquiry had also happened. Will the state government also look into these uh, allegations, I mean, cases?
No, everything అండి. ఎవడు తప్పు చేసినా, మా అడ్మినిస్ట్రేషన్ మిస్ అయినా వెంకటేశ్వర స్వామి వదిలిపెట్టడు. ఆయన పేరే వడ్డీ కాసులవాడ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. What it means, ఎప్పుడో నెక్స్ట్ జన్మలో నేను పనిష్ చేస్తాను కాదు, you are going to take that punishment this జన్మ only. You have seen that, not now. So many occasions నేను సో మెనీ పర్సన్స్ చూశాను. ఒక ఆయన నేను టీటీడీలో ఇష్ట ప్రకారం చేస్తున్నాడంటే అప్పుడు అనుకునేవాళ్ళం చిన్నప్పటి నుంచి. కానీ ఆయన జీవితంలో వాళ్ళు సఫర్ అయినంత ఎవరూ సఫర్ కాల. Be clear, you go through examples. That is the power of Balaji Venkateswara Swamy. కాబట్టి ఎవ్వరు అతిగా ప్రవర్తించినా, ఒకవేళ నేను ఎగ్జామ్ రైట్ చేసినానే మిస్ అయినా, నువ్వు మిస్ అయినా, దేవుడు మాత్రం అకౌంట్ రాసుకుంటాడు, సెటిల్ చేసేస్తాడు. కాబట్టి అందరికీ అది ఉండాలి. మనం ఇక్కడ పవిత్రమైన భావంతో పనిచేసినప్పుడు ఆ పవిత్ర హృదయంతోనే మీరు భక్తులుగా ఉంటే మీకు బ్లెస్సింగ్స్ వస్తాయి. మీరు అట్టగా ఉండి దుర్వినియోగం చేస్తే you will have a problem. Okay,
English C M sir, English byte sir.
English.